నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Viveka. Welcome to Akshara channel అండి. ఈరోజు మన కిచెన్లో కారం పొడి ఎలా చేయాలో ఏంటో మీకు నేను చెప్తానండి. ఆల్రెడీ మీకు ఈ సీన్ చూస్తే అర్థమై ఉంటుంది ఏం కారం పొడి ఏంటి అనేది. యాక్చువల్లీ munagaku కరివేపాకుతో కారం పొడి చేసేసుకుందామండి. యాక్చువల్లీ మునగాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ మునగాకు వచ్చేసి ఇది దీంట్లో చాలా కాల్షియం ఉంటుందండి, విటమిన్ సి కూడా ఉంటుంది. బి కాంప్లెక్స్ లోపం ఉన్న వాళ్ళకి ఇది తింటే కూడా చాలా చాలా మంచిదండి ఈ బాడీకి. ఇది ఏంటంటే షుగర్ పేషెంట్కి ఇంకా చాలా మంచిదండి, షుగర్ని నియంత్రిస్తుంది అనమాట ఈ మునగాకు. చాలా బెనిఫిట్ అండి. అందులో ఒకటి కరివేపాకు. ఇక కరివేపాకు అయితే జుట్టు రాలటం అనేది చాలా నియంత్రిస్తుంది జుట్టును కూడా. ఇందులో విటమిన్ ఏ ఉంటుందండి. ఈ విటమిన్ ఏ వల్ల కంటి చూపుకు చాలామంది ఇప్పుడు దూరం అవుతున్నాం కదండి. చాలా ముప్పై ఐదుకి థర్టీ ఎయిట్ ఇయర్స్కి కంటి చూపు మందగిస్తుందని చెప్తున్నారు. అలాంటి వాళ్ళకి కానీ మనలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఈ కరివేపాకు, ఈ మునగాకు ఇవన్నీ కలిపి మన కారం పొడి చేసుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే మనకి కొంచెం బాడీకి కావాల్సిన కాల్షియము, విటమిన్స్ ఇవి అందుతాయని నేను ఆ ఉద్దేశంతో నేను మీకు కారం పొడి ఎలా చేయాలి ఏంటో అని మీకు చెప్పాలనుకుంటున్నానండి. కారం పొడి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మునగాకు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అండి. ఇవి ఉంటే చాలు, మనకి కారం పొడి రెడీ అయిపోతుందండి. ప్లీజ్ అండి, నేను చేసే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి నేను మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, మనం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందామండి. యాక్చువల్లీ ఫస్ట్ కనుక మనం ఎండుమిర్చి వేయించుకుంటే మాత్రం ఘాటుగా దగ్గు అది ఇది వస్తుందండి. అందుకే ఫస్ట్ నేను కరివేపాకును అవి వేయించుకుందాం అనుకుంటున్నాను. ఈ కరివేపాకు మునగాకు మంచిగా ఈవినింగ్ టైంలోనే దూసుకొని మంచిగా నీట్గా కడుక్కొని ఒక నైట్ అంతా మంచిగా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నట్లయితే మంచి డ్రై అయిపోతుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. మంచిగా మనం ఇక ఎర్లీ మార్నింగ్ లేసి ఇలా చేసుకున్నా బాగుంటుందండి. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వేయించుకోండి. ఇది మునగాకు మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీని వాల్యూ తెలియక చాలామంది దీన్ని యూజ్ చేయరు, కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. వాడటం మన బాడీకి చాలా మంచిది. కొంచెం వేగిందంటే బాగుంటుందండి.
ఫ్రెండ్స్, ఇలా మనం వేయించుకొని ఇట్లా కొంచెం సైడ్ పెట్టుకుంటే చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేస్తే ఏంటంటే దగ్గు రాదండి కొద్దిగా. కొంచెం వేసేసుకున్నాము. ఫస్ట్ ధనియాలు వేస్తున్నానండి, జీలకర్ర జీలకర్ర ధనియాలని చాలా హెల్త్కి మంచిది కదండి. కొంచెం దూరగా ఏం చేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. జ్వరం వచ్చినప్పుడు కానీ మన నోటికి ఏదైనా రుచిగా తిన్నా కూడా తిన తినాలనిపించదు కదండి. అలాంటప్పుడు ఏంటంటే కారం పొడితో ఒక ముద్ద తిన్నా బాగుంటుంది. అందులో ఇడ్లీ కూడా బాగుంటుంది. వేడివేడి ఇడ్లీలో కొంచెం కారం పొడి వేసుకొని తిన్నామంటే యామి యామి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా వేయించేసుకొని మనం మిక్సీలో పట్ మిక్సీలో వేసేసుకున్నాము పట్టుకోవచ్చండి. దీనికి సరిపడంత సాల్ట్, ఒకవేళ మనకి సాల్ట్ సరిపోలేదంటే తిన్నాక కూడా ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇది మిక్సీ బట్టి మీకు చెప్తాను. ఇలా మనం మిక్సీలో కచ్చాపచ్చగా పట్టేసిన తర్వాత ఫ్రెండ్స్, ఈ వెల్లుల్లి రెబ్బలు అనేది వేసేసుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్కి మనకు అవి వేయించిన మునగాకను కరివేపాకు ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసేసుకుందాం. munagaku karam podi రెడీ అయిపోయిందండి. దీన్ని సీసాలో సీసాలో వేసి మనం స్టోర్ చేసుకున్నాము అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఎక్కడికి వెళ్ళలేదండి. దీన్ని స్టోర్ చేసేసుకొని డైలీ యూజ్ చేయమని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక like and share and subscribe చేసుకోండి. చాలా thanks friends.